అమెరికా పోయినాడు, లక్షల జీతం ఉన్నది, పెద్ద ఇల్లు ఉన్నది, ఎర్రగున్నాడు, ఎత్తుగా ఉన్నాడు, హ్యాండ్సమ్, చాలా బాగున్నాడు, అంత బాగున్నాడు అని ఐదు కోట్లు ఇచ్చి పెళ్లి చేసినాడు. పెళ్ళి అయిపోయింది. అమ్మాయి అబ్బాయి అమెరికా వెళ్ళిపోయినారు. ఓ సంవత్సరం అయినది, క్షేమంగా ఉన్నది అనుకుంటున్నారు వీళ్ళు. ఇంకో సంవత్సరం అయినది, వాళ్ళలో వాళ్ళకి కొంచెం సందేహం వచ్చింది. అమ్మాయి పెళ్లి చేసి రెండు సంవత్సరాలు అయితే ఇప్పటి వరకు గర్భఫలం రాలేదు, నా కూతురు ఫలించాలి, ఫలించి ద్రాక్షవల్లి ఉండాలి అని ఆ బాధ. ఆ అబ్బాయి మగోడు కాదు, అలాగని ఆడ మనిషి కూడా కాదు, కాకపోతే మగ మనిషి రూపం మాత్రమే ఉన్నా. నీ సూపులకు చక్కగా ఉన్న దాంట్లో సారం ఉండకపోవచ్చు. ప్రతి ఒక్క కార్యము దేవుని ఆలోచన ప్రకారం చేయగలిగితే, దేవుని యొక్క వాక్యాన్ని మనం తీసుకోగలిగితే, దేవుని యొక్క ఆలోచన మనం తీసుకోగలిగితేనే పది కాలాలు చల్లగా ఉంటాం. స్తోత్రం చెప్పు రెండు చేతులు ఎత్తి.